హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చి granite పిల్లర్స్ మెటికెన్లకి ఒక్కొక్క మెటికకి ఎంత తీసుకుంటారు, అలాగే ఒక పిల్లర్కి ఎంత ఖర్చు అవుతుంది, వర్క్ చేసినందుకు మాత్రమే, నేను granite తెచ్చిన దానికి మాత్రం చెప్పనండి. సో ఇక్కడ కనిపిస్తుండే పిల్లర్ వచ్చి మధ్యలో మనకి రెండు బోర్డర్స్ వేశారు, కింద పైన బ్లాక్ వేశారు, మధ్యలో కూడా ఒక బ్లాక్ పట్టి అనేది వేశారు. దీనికి వచ్చి దాదాపు ఏడు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల రూపాయలు వాళ్ళు డిమాండ్ చేసినారు. కాకుంటే ఏడు వేల రూపాయలు ఇచ్చినారు. ఇది ఒక పిల్లర్కి మాత్రమే, ఇక్కడ కనిపిస్తుండే పిల్లర్కి మాత్రమే. అంటే పిల్లర్ పెద్దది, మధ్యలో కనిపిస్తుండేట్టు మాత్రమే డిజైన్లు ఎక్కువ ఉంటుంది అనమాట, పని ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, దీనికి టైం తీసుకుంటుంది అనమాట. కిందిది ఇటు నుండి అటు వరకు ఒక రోజు వెళ్ళా, ఆ తర్వాత నెక్స్ట్ డే వచ్చి ఆ పైన ఆ నాలుగు అడుగులు వెళ్ళాలన్నమాట. కాబట్టి వాళ్ళకి పని ఎక్కువ ఉంటుంది, పని ఎక్కువ ఉంటుంది కాబట్టి రేట్ అనేది ఎక్కువ తీసుకుంటారు. మనము అది కూడా చూసుకోవాలి, ఈ పిల్లరు ఎన్ని రోజులు వర్క్ చేస్తారు అనేది కూడా చూసుకోవాలి. అవన్నీ సంబంధం లేదంటారు వాళ్ళు. మాకు మాత్రం మేము ఎంత అడిగితే అంత ఇవ్వాలి, అది రెండు రోజులు పడుతుందా మూడు రోజులు పడుతుందా ఫిల్లర్ సంబంధం లేదు మీకు అంటారు. ఇక్కడ కనిపిస్తుండే ఫిల్లర్ వచ్చి ఒక్కొక్కటి వచ్చి నాలుగు వేల రూపాయలు తీసుకున్నారు. ఆ గేట్ ఫిల్లర్లు వచ్చి ఒక్కొక్కటి నాలుగు వేల రూపాయలు తీసుకున్నారు. మీరు ఎన్ని ఫిల్లర్లు, నాలుగు ఫిల్లర్లు వేయించుకుంటే మీరు వాళ్ళు ఎంత మాట్లాడితే అంత నాలుగు వేల రూపాయలు ఒక్కొక్క ఫిల్లర్కి నాలుగు వేలు తీసుకున్నారు. ఎందుకు నాలుగు వేలు తీసుకున్నారంటే పైన ఆ రౌండ్ ఆ కొబ్బరి అనేది ఉంటుంది, దానికి డిజైన్ అనేది వేస్తారు, అందుకు నాలుగు రూపాయలు నాలుగు వేల రూపాయలు తీసుకున్నారు. ఇది చూడండి, ఇక్కడ గెర్రెలు కొట్టారు, అలాగే మధ్యలో వైట్ పట్టి అనేది వచ్చింది మనకి. చూడండి, గమనించినారా? కింద నుండి పై వరకు గమనించండి, మీకు పై వరకు మీకు మెటీరియల్ మొత్తం చూపిస్తాను. ఇందులో వర్క్ కూడా గమనించండి, వర్క్ను బట్టి కూడా మనం రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది మూడు వందలు ఇస్తారు, కొంతమంది మూడు వందల యాభై ఇస్తారు, కొంతమంది నాలుగు వందలు ఇస్తారు, కొంతమంది ఐదు వందలు ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ గమనించారా మీరు, ఇది ఈ మెటికి వచ్చి దాదాపు డబల్ పట్టి అనేది కనిపించారు. ఒక బ్లాకు, ఆ తర్వాత ఒక వైట్, ఆ తర్వాత పైన బండ, అంతా మూడు కరుచుకున్న దీనికి పట్టీలు మూడు ఉన్నాయన్నమాట. దాన్ని మూడు ఉండడం వల్ల ఇది ఒక్కొక్క మెటుకు వచ్చి నాలుగు వందల రూపాయలు తీసుకున్నారు వీళ్ళు. ఇక్కడ ఎన్ని మెటికన్లు ఉంటే అంత డబ్బులు వాళ్ళకి నాలుగు వందలు తీసుకున్నారు ఒక్కొక్క మెటికి. నేను క్యాలిక్యులేషన్ ఏం వేయలేదు మొత్తం అంతా, కాబట్టి మీకు మెటిక్ ఎంత ఇవ్వచ్చు అని చెప్తున్నాను. ఒక్క మెటికి మాత్రం నాలుగు వందలు తీసుకున్నారు. ఆ సైడ్లు అలాగే కరిపిచ్చి మధ్యలో పట్టి వేసిన దానికి అంత టోటల్ మొత్తం ఖర్చు, ఆ గిర్రెలు కొట్టిండేది మొత్తం వాళ్ళకే. ఒక్క మెటికి మాత్రమే వర్క్ చేసినందుకు మాత్రమే వీళ్ళు నాలుగు వందల రూపాయలు తీసుకున్నారు అంతే. నేను వర్క్ చేసిన దానికి మాత్రం చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి వినండి మీరు. నేను వర్క్ వాళ్ళు చేసిన దానికి మాత్రం చెప్తున్నాను. పిల్లర్ సారీ మెటికన్లు ఎన్ని చేసినా క్యాలిక్యులేషన్ వేసుకొని మీరు డబ్బులు అనేది ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళకి. ఇంకా దీనిలోనే తక్కువ ఉంటాయి మనకి, పట్టి అనేది కరిపికోకుండా మూడు వందలు ఇవ్వచ్చు. అదే మీద ఉంటే రెండు వందల ఎనభై, రెండు వందల డెబ్బై డెబ్బై రూపాయలకే మాట్లాడుకోవచ్చు. సింగిల్ పట్టి ఉంటుంది కాబట్టి పని అనేది బ్రిగ్ అయిపోతుంది వాళ్ళకి.
ఇదంతా కరిపించేది ఉండదు కాబట్టి ఇప్పుడు త్రిబుల్ లేయర్ ఉంది కాబట్టి ఇప్పుడు మనకి మూడు పట్టీలు కరుసుకున్నాయి కాబట్టి ఒకరోజు పట్టి కరిపియాలి, ఒకరోజు మళ్ళీ గ్రైండింగ్ కొట్టాలి, నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఇంకొకరు గ్రైండింగ్ కొట్టాలి. అట్లా మూడు రకాల గ్రైండింగ్లు కొట్టాలి దీనికి. కాబట్టి లేట్ అవుతుంది కాబట్టి దీనికి నాలుగు వందలు తీసుకున్నారు. అదే సింగిల్ ఒకటే బండి అయితే తక్కువ తీసుకుంటారు, మూడు వందల లోపల తీసుకుంటారు, మూడు వందలు తీసుకుంటారు. మంచి పనోడైతే మూడు వందలు తీసుకుంటారు. చూడండి వీళ్ళు ఎంత నీట్గా చేసినారో చూడ పని, గెర్రెలు కూడా ఎంత నీట్గా చేసినారో చూడండి. మీరు కూడా చేయించుకునేటప్పుడు ఇట్లా గెర్రెలు కొట్టించుకోండి, లేదంటే నాలుగు ఇంచులు రఫ్ కొట్టించుకోండి, బాగుంటుంది, లైఫ్ టైం అనేది బాగుంటుంది.